Jan ఇరవై ఐదు రథసప్తమి రోజు మర్చిపోకుండా ఈ ఆకును తింటే చాలు, మరణం అనేది మీ దరి చేరదు, ఆయుష్ పెరుగుతుంది, రాజయోగం పడుతుంది, కుబేరులవుతారనమాట. ఈ యొక్క రథసప్తమి అనేది మన యొక్క హిందూ సాంప్రదాయం ప్రకారం ఈ రథసప్తమి ఎంత ప్రత్యేకమైనదో మనందరికీ కూడా తెలుసు. కాబట్టి రథసప్తమి రోజు మర్చిపోకుండా గుర్తు పెట్టుకొని ఈ ఆకుని కనుక తిన్నట్లయితే మీ జీవితంలో ఎన్నో రకాలైన అదృష్టాలతో పాటు ఆరోగ్యం కూడా కలిగి నిండు నూరేళ్ళు అనేది మీరు ఆనందంగా ఉండే అవకాశం అనేది కలిగిస్తుందన్నమాట. కాబట్టి ఈ వీడియో మీ కంట పడింది అంటే కనుక సూర్య భగవానుడి యొక్క ఆశీర్వాదం మీ అందు ఉంది కాబట్టే ఈ వీడియో మీ కంట పడింది అని చెప్పి భావించి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకు పూర్తి వివరాలు అనేవి తెలుస్తాయి. వీడియోలోకి వెళ్లే ముందు చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి సతమతమైపోతూ వాటిని ఎలా తీర్చుకోవాలో తెలియక ఇబ్బంది పడిపోతూ ఉంటారు. అటువంటి వారి కోసం శ్రీ సుబ్రహ్మణ్య స్వామి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ షణ్ముఖరాజు గారు. Phone number nine one triple two seven triple four three. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్న, భార్యాభర్తల మధ్య గొడవలున్న, అప్పుల సమస్యలున్న, శత్రువుల సమస్యలున్న అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు వందకు వెయ్యి శాతం జరుగుతుంది. నమ్మకంతో స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. అంతేకాకుండా భార్యాభర్తల మధ్య వశీకరణ, స్త్రీ మరియు పురుషుల మధ్య వశీకరణ హండ్రెడ్ పర్సెంట్ జరపబడును. ఎటువంటి సంతాన సమస్యలకైనా కానీ గురువుగారి దగ్గర చక్కటి పరిష్కారం అయితే దొరుకుతుంది. గతంలో మేము చాలా మందిని కలిసాము, ఎటువంటి ఉపయోగం లేదు అని అనుకునే వాళ్ళు యాభై సంవత్సరాలు అనుభవం ఉన్న ఈ గురువు గారిని ఒక్కసారి కాంటాక్ట్ అయి చూడండి. మీకున్నటువంటి అన్ని సమస్యలు తీరి ఆనందంగా ఉంటారు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈ యొక్క రథసప్తమి అంటేనే మనకి సూర్య భగవానుడు పుట్టినరోజు. మాఘశుద్ధ పంచమినే మనం రథసప్తమిగా పిలుస్తాము. ఈ యొక్క రథసప్తమి రోజు మర్చిపోకుండా ఎవరైతే ఈ ఆకును తింటారో వారికి ఉన్నటువంటి అనారోగ్య సమస్యలన్నీ కూడా పూర్తిగా తొలగిపోయి వారికి ఎటువంటి జాతక దోషాలున్నా, శని దోషాలున్నా, అలాగే రాహుకుజ దోషాలున్నా, సర్పదోషాలున్నా అన్నీ కూడా తొలగిపోయి మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. అలాగే ఈ యొక్క రథసప్తమి రోజు స్నానం చేసేటప్పుడు ఎటువంటి నియమాలు పాటించాలి, ఏ తప్పులు చేయకూడదు, గుమ్మానికి ఏ ఆకులు కడితే మీకు మంచి జరుగుతుంది, ఈ యొక్క సప్తమి రోజు ఏం తినాలి, ఏం తినకూడదు, అలాగే చేయకూడనటువంటి పనులు ఏంటి, ప్రత్యేకంగా చేయవలసినటువంటి పనులు ఏంటి, ఇవన్నీ కూడా పూర్తిగా వివరంగా ఈ వీడియోలో ఉంటాయండి. కాబట్టి ఈ వీడియో ఒక్కటి చూస్తే చాలు, మీకు రథసప్తమి పూజా విధానంతో పాటు ఆ రోజు చెయ్యకూడనటువంటివి, చేయాల్సినవి అన్నీ కూడా తెలుస్తాయన్నమాట. కాబట్టి వీడియోని మధ్య మధ్యలో స్కిప్ చేస్తూ చూడొద్దు, ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి.
ఈ యొక్క మాఘశుద్ధ సప్తమి రోజునే మనం రథసప్తమిగా చెప్పుకుంటూ ఉంటాం. ఈ యొక్క రథసప్తమి సూర్యుడు పుట్టినరోజుగా చెప్పుకుంటూ ఉంటాం. మనకి ప్రత్యక్షంగా కనిపించే భగవంతుడు ఎవరన్నా ఉన్నారు అంటే కనుక అది కేవలం ఒక్క సూర్యుడు మాత్రమే. సూర్యుడు నమస్కార ప్రియుడు కాబట్టి సూర్యుడికి ప్రత్యేకించి ఎటువంటి పూజలు చేసుక చేయలేకపోయినా, ఎటువంటి మంత్రాలు రాక పఠించలేకపోయినా మనం ఎంతో భక్తితోటి ఒక్క నమస్కారం చేస్తే చాలండి, మన యొక్క దిశ దశ అంతా కూడా బాగుపడి సంపూర్ణ ఆరోగ్యం అనేది కలుగుతుంది. ఈ యొక్క రథసప్తమి రోజు ఉసిరికాయ అనేది చెట్టు నుంచి కోయకూడదు, అలాగే ఉసిరికాయను తినకూడదు. ప్రత్యేకంగా ఈ యొక్క రథసప్తమి రోజు జుట్టును కత్తిరించుకోకూడదు, గోళ్ళు తీయకూడదు. ఈ రథసప్తమి రోజు ముఖ్యంగా గోమాతకు సేవ చేసుకుంటే కోటి జన్మల పాపాలు ఉన్నా కూడా తొలగిపోతాయి. అలాగే దీర్ఘాయుష్షు అనేది లభిస్తుంది. ఎవరైతే అనేక రకాలైన దోషాలతోటి, కష్టాలతోటి, అప్పుల సమస్యలతోటి ఇంట్లో తరచుగా మాకు గొడవలు జరుగుతున్నాయి, మాపై నరదిష్టి ఎక్కువగా ఉంది అని చెప్పి ఎవరైతే ఇబ్బందులు పడుతూ ఉన్నారో ఈ యొక్క రథసప్తమి రోజు మీకు దగ్గరలో ఉన్న గోశాలకు వెళ్ళినా కానీ, లేదా మీకు ఎక్కడైనా కానీ గోమాత కనిపించినా కానీ, లేదా మీ ఇంటికి గోమాత వచ్చినా కానీ గోమాతకి చక్కగా మీరు పసుపు రాసి నుదుటిన కుంకుమ బొట్టు పెట్టి గోమాతకు ఈరోజు ఎరుపు రంగు కూరగాయలు కానీ పండ్లు కానీ తినిపించే ప్రయత్నం అయితే చేయండి. ఎందుకు అంటే కనుక ఈ రథసప్తమి రోజు ఎరుపు చాలా ప్రత్యేకంగా ఉపయోగించుకోవాలి. అలాగే మనం వేసుకునే వస్త్రాలు కూడా ఎరుపు రంగులో ఉంటే చాలా మంచిది. ఎందుకంటే సూర్యుడికి ఎరుపు అంటే చాలా ఇష్టం. కాబట్టి మీరు కూడా ఈరోజు రథసప్తమి రోజు ఎరుపు రంగులో ఉండే పండ్లు అంటే బీట్రూట్ కానివ్వండి, క్యారెట్ కానివ్వండి, టమాటా కానివ్వండి, అలాగే ఎరుపు రంగులో ఉండేవి చాలా ఉంటాయి. క్యాబేజ్ ఎరుపుది ఉంటుంది, ఆ ఎరుపు రంగులో ఉండేవి కానీ ఇలా ఇటువంటివి మీకు అందుబాటులో ఏవైతే దొరుకుతాయో వాటిని గోమాతకు తినిపించే ప్రయత్నం అయితే చేయండి. ఈ విధంగా చేయడం వల్ల మీకున్నటువంటి అనేక రకాలైన సమస్యల నుంచి బయటపడి మీరు ఆనందంగా ఉండడానికి, అలాగే గోమాతలో ఉండే ముప్పై మూడు వేల కోట్ల దేవతల యొక్క ఆశీర్వాదం అనేది మీకు లభించి మీకున్నటువంటి సర్వ దరిద్రాలు తొలగిపోయి అదృష్టాలు అనేవి వస్తాయన్నమాట. ఈరోజు ఎట్టి పరిస్థితులలో కూడా కోపాన్ని అదుపులో పెట్టుకోవాలి. ఎవరిని కూడా దూషించడం కానీ, అలాగే తిట్టడం కానీ, అలాగే ఏ మాట పడితే ఆ మాట వాడటం కానీ అటువంటివి చేయకూడదు. ముఖ్యంగా ఈరోజు ప్రతి ఒక్కరి ఇంట్లో పాలు పొంగించుకోవాలి. ఏ ఇంట్లో అయితే ఈరోజు పాలు పొంగించుకోరో ఆ ఇంట్లో అష్ట దరిద్రాలు అనేవి తాండవిస్తాయి. ఈ యొక్క రథసప్తమి రోజు సూర్యోదయానికి ముందే ఇంటిల్లి పాది కూడా నిద్రలెగవాలి. అలాగే ఈరోజు ఇల్ అంటే ఇంటి బయట వాకిలిని శుభ్రంగా నీటితోటి కడిగి రథం ముగ్గును వేసుకోవాలన్నమాట. ఈ విధంగా రథం ముగ్గును వేసుకున్న తర్వాత పసుపు కుంకుమ వేసుకొని చక్కగా అలంకరించుకోవాలి. ముఖ్యంగా రథం ముగ్గును అనేక రకాలుగా వేస్తూ ఉంటారు. మీకు ఏ విధంగా ఏ అంటే ఏ రథం ముగ్గు మీకు వస్తుందో ఆ రథం ముగ్గు వేసుకునే ప్రయత్నం అయితే చేయండి. అలాగే ఈరోజు ప్రత్యేకంగా స్నానం చేసేటప్పుడు ఏడు జిల్లేడు ఆకులను, ఏడు రేగి పళ్ళను తల మీద పెట్టుకొని ఆ యొక్క జిల్లేడు ఆకులు, రేగి పండ్లు మన యొక్క తలపై నుంచి శరీరాన్ని తాకే విధంగా నీటిని మనం పోసుకోవాలన్నమాట. అంటే స్నానం చేయాలి. ఈ విధంగా చేయడం వల్ల మన యొక్క శరీరంలో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ అనేది పూర్తిగా తొలగిపోతుంది. అలాగే ఆయుష్ అనేది పెరుగుతుంది. అలాగే సర్వ రోగాలు కూడా తగ్గి ఆ యొక్క శరీరం వజ్రంలాగా తయారవుతుంది. ఎందుకు అంటే కనుక ఈరోజు ఎవరైతే ఏడు జిల్లేడు ఆకులను, ఏడు రేగి పళ్లను వారు తల మీద పెట్టుకొని స్నానం చేస్తారో వారు ఏడు రకాల పాపాలు అనేవి పూర్తిగా తొలగించుకుంటారు. అంటే మనిషి తన జన్మలో ఏడు రకాల పాపాలను చేస్తారు. ఈ యొక్క ఏడు రకాల పాపాలను తొలగించుకోవడం అనేది కేవలం ఒక రథసప్తమి స్నానంతోనే జరుగుతుందన్నమాట. కాబట్టి ఖచ్చితంగా జిల్లేడు రేగి పళ్ళను తల మీద పెట్టుకొని తల స్నానం చేయాలి. ఎందుకు వీటినే ప్రత్యేకంగా పెట్టుకోవాలి అంటే కనుక జిల్లేడులో కానీ రేగి పండ్లలో కానీ డైరెక్ట్గా సూర్యకిరణాలను నిల్వ ఉంచుకునే శక్తి అనేది ఆ రేగి పళ్లకు, జిల్లేడు ఆకులకు ఉంటుంది. సూర్యశక్తిని దాచుకుంటాయన్నమాట ఇవి రెండు కూడా. అలాగే ఆమ్ల గుణం కలిగిన జిల్లేడు ఆకు అనేది మెదడును చల్లబరుస్తుంది, నరాలు రిలాక్స్ అయ్యేలా చేస్తుంది, రక్త ప్రసరణ బాగా జరిగేలా చూస్తుందన్నమాట. కాబట్టి ఈ ఆకు అనేది శరీరానికి కూడా చాలా మంచి చేస్తుంది. అలా అని చెప్పి జిల్లేడు ఆకులు తుంచేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. ఆ పాలు కంటికి ప్రమాదం చేస్తాయి. కాబట్టి ఆకులను తుంచిన తర్వాత శుభ్రంగా కడిగిన తర్వాత మాత్రమే స్నానం చేయాలి. అలా ఆకులు తుంచిన వెంటనే ఆకులని నోట్లో పెట్టుకోవడం కానీ లేదా ఆకులు తుంచిన చేతులని నోట్లో పెట్టుకోవడం కానీ చేయకూడదనమాట. ముఖ్యంగా జిల్లేడు ఆకులు అనేవి అనేక రకాలైన ఆయుర్వేదం యొక్క అంటే వైద్యంలో ఉపయోగిస్తారు. ఎంతో బాధపడుతూ ఉన్న మోకాళ్ళ నొప్పులను కూడా తగ్గించడానికి జిల్లేడు ఆకులను ఉపయోగిస్తారు. ముఖ్యంగా చాలామంది ఈరోజు చిక్కుడు ఆకులను కూడా భుజాల మీద, తల మీద పెట్టుకొని తలస్నానం చేస్తారు. అలా చేయడం వల్ల మనిషి అనుభవిస్తున్నటువంటి చిక్కు సమస్యల నుంచి బయటపడతారు అని చెప్పి మన యొక్క శాస్త్రాలు, మన పండితులు చెప్తారనమాట. కాబట్టి ఈరోజు ఎవరికైతే రేగి అంటే రేగి పండ్లు కానీ లేదంటే జిల్లేడు ఆకులు కానీ దొరకని వారు చిక్కుడు ఆకులు రేగి పండ్లు పెట్టుకునైనా కూడా తలస్నానం చేయొచ్చు. ఈరోజు ఈ రెండు వస్తువులు దానం చేస్తే వారికి ఉన్నటువంటి సకల దరిద్రాలు అనేవి తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు అనేవి కలుగుతాయి. ఇంతకీ ఆ రెండు వస్తువులు ఏంటి అంటే కనుక ఒకటి చెప్పులు, రెండు గొడుగు. ఈ యొక్క ఎండాకాలం అనేది రథసప్తమి రోజు నుంచి మొదలవుతుందన్నమాట. అంటే సూర్యుడు భూమికి అంటే భూమి సూర్యుడికి దగ్గరగా రావడంతో సూర్యకిరణాలు అనేవి చాలా వేగంగా అత్యధిక ఉష్ణోగ్రతతో భూమిని తాకుతూ ఉంటాయి. కాబట్టి ఈ యొక్క రథసప్తమి రోజు చెప్పులు గొడుగు దానం చేయడం వల్ల ఈ యొక్క ఆ వేసవి కాలం అంతా కూడా వాటిని ఉపయోగించుకుంటారు. అలా ఉపయోగించుకోవడం వల్ల వారు ఎంతో రుణపడి ఉంటారనమాట అవి ఇచ్చిన వారికి. కాబట్టి వారికి ఉన్నటువంటి ఆ యొక్క సర్వ బాధలను, దరిద్రాలను, కష్టాలను తొలగించుకోవడానికి చెప్పులు గొడుగు దానం ఇస్తే మంచిది అని చెప్పి మన యొక్క శాస్త్రాలు అయితే చెబుతున్నాయి. అలాగే ఈరోజు సూర్యోదయానికి ముందే నిద్రలేస్తారు కాబట్టి ఎవరైతే నదీ తీర ప్రాంతాలకు దగ్గరగా ఉంటారో వారు నది దగ్గరికి వెళ్ళి చక్కగా ఆర్జాన్ని సూర్యుడికి వదిలి తరువాత ఆవు నేతితో వెలిగించిన దీపాన్ని నదిలో కనుక వదిలినట్లయితే వారికి ఉన్నటువంటి సకల కష్టాలు అలా అలాగే అనారోగ్య సమస్యలు అన్నీ కూడా తొలగిపోయి వారు ఏ పని చేసినా కూడా ఆ పని చక్కగా కలిసి వస్తుంది. ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా ఇంట్లో పాలు పొంగించుకోవాలి. పాల పొంగలు చేసుకుంటే ఇంకా మంచిది. పాల పొంగలు చేసేటప్పుడు పొంగల్ మనం గెరిటతో తిప్పుతాము. కాకపోతే ఈ యొక్క రథసప్తమి రోజు చెరుకు గడతోటి పాల పొంగలు తిప్పితే ఆ యొక్క సూర్యుడి అనుగ్రహం కలిగి అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి అని చెప్పి మన యొక్క పెద్దలు చెప్పడం అయితే జరిగింది. కాబట్టి ఈరోజు ఖచ్చితంగా ఇంట్లో పొంగళ్ళు చేసుకొని ఆ యొక్క చెరుకు గడ పెట్టి తిప్పి తర్వాత ఆ యొక్క పొంగలిని దేవుడి దగ్గర నైవేద్యంగా సమర్పించి ఆవు నేతితోటి దీపారాధన చేసుకోవాలన్నమాట. అలాగే ఈ రోజున పసుపు రంగు వస్త్రాలు కానీ ఎరుపు రంగు వస్త్రాలు కానీ ధరించాలి. ఎట్టి పరిస్థితులలో కూడా ఈరోజు నలుపు రంగు వస్త్రాలు అనేవి ధరించకూడదు. అలాగే ఈరోజు పూజ అనంతరం సూర్యుడి కిరణాలు అనేవి భూమిని తాకే సమయంలో సూర్యుడికి ఏడు సార్లు ఆర్జ్యం అనేది సమర్పిస్తూ మీ యొక్క సంకల్పాన్ని చెప్పుకుంటే మీకున్నటువంటి ఎటువంటి కష్టాలైనా కానీ ఎటువంటి బాధలన్నా కానీ అవన్నీ కూడా పూర్తిగా తీరిపోయి మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. అలాగే ఆ యొక్క సూర్యుడికి మరొక పేరు రవి. ఈ యొక్క రవి తేజస్సు అనేది రేగి పళ్ళలో పూర్తిగా పుష్కలంగా నిండి ఉంటుంది. కాబట్టి మనకి ఈ సీజన్లోనే చిన్న చిన్న రేగి పళ్ళు అనేవి వస్తూ ఉంటాయన్నమాట. అలాగే పెద్ద రేగి పళ్ళు కూడా వస్తాయి. ఎవరికైతే ఈ యొక్క రేగి పళ్ళు, ఎవరైతే సీజన్ల ప్రకారంగా వచ్చే పండ్లను, మనకి దగ్గరలో పండే పండ్లను నిర్లక్ష్యం చేసి ఇప్పటి రోజుల్లో అనేక రకాలుగా దూరం నుంచి వచ్చే పండ్ల మీద ఎక్కువ డబ్బుని ఖర్చు చేసి వాటిని తినే ప్రయత్నం అయితే చేస్తున్నారు. కానీ వాటి వల్ల ఎటువంటి ఉపయోగం మీకు ఉండదండి. ఎందుకు అంటే కనుక అనేక రకాలైన కెమికల్స్ని వాడి వాటిని నిల్వ ఉంచుతున్నారు. ఈ విధంగా కెమికల్స్ని వాడి నిల్వ ఉంచిన ఆ పండ్లు మనం తినడం వల్ల మనకి అనారోగ్య సమస్యలే తప్ప ఎటువంటి ఆరోగ్యం అనేది మనకి దక్కదు. కాబట్టి రేగి పండ్లు ఈ యొక్క సీజన్లో విరివిగా దొరుకుతాయి. అవి మన ఇంటి పక్కన ఉండే చెట్ల కంపల్లో, ముళ్ళ కంపల్లో కూడా రేగి చెట్లు పెరుగుతాయి. కాబట్టి రేగి పండ్లను ఈ యొక్క సీజన్లో వీలైనంత ఎక్కువగా తినండి. రేగి పండ్లల్లో సూర్యుడి యొక్క శక్తి అనేది అధికంగా ఉంటుంది. ఎవరైతే రేగి పండ్లను ఎక్కువగా ఈ సీజన్లో తింటారో వారికి విటమిన్ సితో పాటు రోగ నిరోధక శక్తి కూడా పెరుగుతుంది. కాబట్టి ఈ సీజన్లో దొరికే రేగి పండ్లను మాత్రం తక్కువ రేటుకే వస్తున్నాయి కదా, చీప్గా దొరుకుతున్నాయి కదా అని చెప్పి నిర్లక్ష్యం చేసి ఇతర దేశాలలో పండే పండ్ల కోసం మాత్రం దయచేసి ఎగ ఎగబడకండి. ఎందుకంటే రేగి పండ్లు మన శరీరానికి ఎంతో ఆరోగ్యాన్ని ఇస్తాయి అన్న విషయాన్ని అయితే గుర్తుంచుకోండి. ముఖ్యంగా ఈ యొక్క సూర్య భగవానుడు మనకి కనిపించే ప్రత్యక్ష దైవంగా భావిస్తాము. సృష్టి స్థితి లయలలో స్థితికి రూపంగా మనం సూర్యుణ్ణి పూజిస్తూ ఉంటాము. ఉత్తరాయణ పుణ్యకాలంలో సూర్యుని గమనం దక్షిణ దిశ నుంచి ఇతర దిశకు మారే సమయమే రథసప్తమి. మనకి ఈ యొక్క రథసప్తమి రోజు ఏ పని చేసినా కూడా ఆ పనికి వెయ్యి రెట్ల ఫలితం అనేది అధికంగా ఉంటుంది. కాబట్టి ఈరోజు ఎట్టి పరిస్థితులలో కూడా చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఆర్జ్యం అనేది సూర్య భగవానుడికి సమర్పించడం మాత్రం మర్చిపోవద్దు. ఈ విధంగా సమర్పించడం వల్ల ఆనందాలు, ఐశ్వర్యాలు అనేవి కలుగుతాయి. ఈ రోజు నుండి భూమి సూర్యుడికి దగ్గర అవుతాడు. కాబట్టి అనేక రకాలైన క్రిములు, ముఖ్యంగా ఈ యొక్క సూర్యుడి సూర్య కిరణాలు అనేవి భూమిని తాకడం వల్ల భూమి మీద క్రిమి సంహారికమైన ఏవైతే మనకి హాని చేసే క్రిములు ఉంటాయో అవన్నీ కూడా ఆ యొక్క సూర్యుని వేడికి చనిపోతాయి. అలాగే మనకి గాలిలో కూడా ఉన్నటువంటి క్రిములను ఆ యొక్క సూర్యుని వేడి అనేది చంపేస్తుంది. అన్ని రకాలుగా చూసుకున్నా కూడా సూర్య భగవానుడి వల్ల భూమికి ఎంతో మంచి జరుగుతుంది. మనిషికి కూడా విటమిన్ డి అనేది సూర్యకిరణాల నుంచి మాత్రమే వస్తుందన్నమాట. కాబట్టి ఇంత అద్భుతాన్ని ప్రసాదించే ఆ యొక్క సూర్య భగవానుడికి ఈరోజు నమస్కరించుకోవడం అనేది తప్పనిసరి అని ప్రతి ఒక్కరూ కూడా గుర్తుంచుకోండి. ఈ యొక్క రథసప్తమి రోజు చాలామంది కూడా చిక్కుడుకాయ కూర వండుకొని తింటారు. ఈ యొక్క చిక్కుడుకాయ కూర వండుకొని తినడం వల్ల చిక్కులు పోతాయి అని చెప్పి. అలాగే కొంతమంది RathaSaptami రోజు చిక్కుడుకాయలతోటి రథాన్ని తయారు చేసుకొని వారు చేసే పూజలో ఆ రథాన్ని పెట్టి ఆ తయారు చేసుకున్న రథానికి పసుపు కుంకుమతోటి అలంకరించుకొని పూజ చేస్తారు. అలా చేయడం వల్ల కూడా మీకు సకల శుభాలు అనేవి కలుగుతాయి. ముఖ్యంగా ఈరోజు మీరు రావి ఆకులతోటి ఇంటికి తోరణాలు కట్టుకోవడం వల్ల సూర్యుడి యొక్క అనుగ్రహం అనేది మీకు కలుగుతుంది. ఎందుకు అంటే కనుక రావి ఆకు అంటే రావి చెట్టు అనేది మన యొక్క హిందూ సాంప్రదాయ ప్రకారం దేవతా వృక్షంగా భావిస్తాము. సాక్షాత్తు రావి చెట్టులో విష్ణుమూర్తి కొలువై ఉంటారు అని చెప్పి నమ్ముతాము. అలాగే రావి ఆకుకి కూడా ఎంతో ప్రత్యేకత ఉంటుంది. ఎవరైతే రావి చెట్టు దగ్గరికి ఈరోజు వెళ్ళి ఒక చెంబుడు నీటిని పోసి రావి చెట్టుకు మూడు ప్రదక్షిణలు చేసి రావి చెట్టు దగ్గర నుంచి పదకొండు ఆకులు కానీ లేదా ఇరవై ఒక్క ఆకులు కానీ తుంచుకొని వచ్చి వాటిని శుభ్రంగా కడిగి తుడిచి వాటి మీద పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఆ యొక్క ఇరవై ఒక్క ఆకులను దారంతో అల్లి వాటిని ఇంటి ప్రధాన గుమ్మం దగ్గర వాకిలికి తోరణంలాగా కడతారో ఆ ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పూర్తిగా వెళ్ళిపోతుంది బయటికి. ఇల్లంతా కూడా పాజిటివ్ శక్తితోటి నిండి ఉంటుంది. కాబట్టి ఈ యొక్క RathaSaptami రోజు ఖచ్చితంగా రావి ఆకులను తోరణంగా కట్టే ప్రయత్నం అయితే చేయండి. దుఃఖాలు, కష్టాలు, సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే ప్రాణవాయువు ఎక్కువగా ఇంట్లోకి విడుదల చేసి ఇంట్లో ఉండే విష కణాలను శుద్ధి చేసే శక్తి అనేది ఈ యొక్క రావి ఆకుకి ఉంటుంది. కాబట్టి ఈరోజు ఖచ్చితంగా రావి ఆకులు తెచ్చుకొని ఇంటికి తోరణంగా కట్టుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అలాగే ముఖ్యంగా ఈరోజు గుర్తుంచుకొని ఈ ఆకును తింటే చాలండి, మీకు ఆయుష్ అనేది పెరుగుతుంది. మీకున్నటువంటి సమస్త రోగాలు తొలగిపోతాయి. మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. ఇంతకీ ఆ ఆకు ఏంటి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఆ ఆకే రేగి ఆకు అన్నమాట. అవునండి, రేగి ఆకు అనేది ఈరోజు ఎవరైతే తింటారో వారికి ఉన్నటువంటి సమస్త రోగాలు అనేవి తొలగిపోతాయి. దీర్ఘకాలిక వ్యాధులతోటి ఎవరైతే బాధపడుతున్నారో వారికి ఉన్నటువంటి ఆ దీర్ఘకాలిక వ్యాధులు కూడా పూర్తిగా తొలగిపోయి వారికి ఆయుష్ అనేది పెరుగుతుంది. అలాగే ఈ ఆకును తినడం వల్ల శరీరం అనేది ఉక్కులాగా తయారవుతుంది, ఒక వజ్రంలాగా మెరిసిపోతుంది. అలాగే నెగిటివ్ ఎనర్జీ అనేది పూర్తిగా తొలగిపోతుంది. అది మీరు పూర్తిగా దేశీవాలి చిన్న రేగి పండ్ల ఆకుని మాత్రమే తీసుకోవాలి అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. హైబ్రిడ్ ఆకులు అయితే మీకు నేను చెప్పిన విషయాలు ఏవి కూడా పనిచేయవు.
దేశవాళీ చిన్న రేగి పండ్ల ఆకు మాత్రమే దీనికోసం ఉపయోగపడుతుంది. మీరేం చేయాలి అంటే కనుక మీరు ఈ యొక్క రేగి చెట్టు దగ్గరికి వెళ్ళి ఆ రేగి చెట్టుకు నమస్కరించుకొని ఒక ఆకుని తుంచి ఇంటికి తెచ్చుకోవాలి. అదే మీరు ఇంట్లో నలుగురు ఉంటే కనుక నాలుగు ఆకులను తుంచి ఇంటికి తెచ్చుకోవాలన్నమాట. కేవలం మన యొక్క అనారోగ్య సమస్యలను తొలగించి మనకి ఆయుష్ను పెంచడం మాత్రమే కాకుండా మనకున్నటువంటి సర్వ రోగాలతో పాటుగా మనం అనుభవిస్తున్నటువంటి కష్టాలు, సమస్యలు, బాధలు అన్నీ కూడా తొలగిపోతాయన్నమాట. ఏ ఏ కర్మలతోటి మనం ఆ యొక్క కష్టాల బారిన పడ్డామో ఆయా కర్మలు అన్నీ కూడా తొలగిపోతాయి. అపర కుబేరులుగా మారతాము. అఖండ రాజయోగం అయితే పడుతుంది. అయితే ఈ ఆకుని ఏం చేయాలి అంటే కనుక మీరు ఇంటికి తెచ్చుకున్న తర్వాత ఈ ఆకుని శుభ్రంగా కడిగేసేసి మీ యొక్క పూజా మందిరంలో ఈ ఆకునైతే పెట్టండి. మీ యొక్క పూజా మందిరంలో పెట్టి మీ యొక్క సంకల్పాన్ని చెప్పుకొని మీరు పూజ అంతా కూడా చేసుకున్న తర్వాత మీ పూజ అంతా కూడా పూర్తయిన తర్వాత ఈ ఆకుని మీరు తీసుకొని ఒట్టి ఆకు నోట్లో వేసుకొని చక్కగా నమిలేసి మింగేసేయండి. ఈ ఆకు అనేది మరీ అంత చేదుగా ఉండదు, మరీ అంత వగరుగా ఉండదు, అందరూ తినగలిగే విధంగానే ఉంటుంది. ఒకవేళ మీకు ఇది అలా తినడం ఇష్టం లేకపోతే కనుక ఈ ఆకుతో పాటుగా కొంచెం బెల్లం ముక్కను కలుపుకొని కానీ, లేదా కొంచెం పంచదారను కలుపుకొని కానీ, లేదా కొంచెం తేనెను కలుపుకొనైనా కానీ ఈ యొక్క రేగి ఆకుని తినే ప్రయత్నం అయితే చేయండి. మనకున్నటువంటి ఎన్నో రకాలైన సమస్యలండి, మానసికమైన సమస్యలు, శారీరక సమస్యలు, అలాగే ఆర్థిక ఇబ్బందులు, ఇలా ప్రతి సమస్య కూడా పూర్తిగా తొలగిపోవడానికి ఈ రాగి ఆకు అంటే సారీ ఈ యొక్క రేగి ఆకు అనేది ఉపయోగపడుతుంది. ఎందుకు అంటే కనుక డైరెక్ట్గా సూర్యుడి కిరణాలు అన్నీ కూడా తన యొక్క శరీరంలో అంటే తన యొక్క ఆకులలో దాచుకునే శక్తి అనేది ఒక రేగి చెట్టుకు మాత్రమే ఉంటుందన్నమాట. కాబట్టే మనకి రేగి పళ్ళు తింటే ఎంత ఇమ్యూనిటీ పవర్ అనేది పెరుగుతుందో రేగి ఆకుని తిన్నా కూడా అంతటి శక్తి అనేది లభిస్తుంది. కళ్ళ దగ్గర నుంచి, నరాల దగ్గర నుంచి, మెదడు దగ్గర నుంచి మన శరీరంలో ప్రతి కణానికి కూడా జీవాన్ని ఇస్తుందన్నమాట. కాబట్టి ఇంత అద్భుతాన్ని కలిగించే ఈ యొక్క రేగి ఆకు అనేది RathaSaptami రోజు ఖచ్చితంగా తినడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఈరోజు గోధుమలు ఇంట్లోకి తెచ్చుకున్న తెచ్చుకుంటే చాలా అంటే చాలా మంచిదండి. గోధుమలు పెట్టి కూడా సూర్యుడికి గోధుమ దీపాన్ని వెలిగిస్తారు చాలామంది కూడా. గోధుమలు ఇంటికి కొని తెచ్చుకున్న, అలాగే బెల్లాన్ని ఇంటికి కొని తెచ్చుకుంటే సాక్షాత్తు మీరు అమ్మవారిని ఇంటికి తెచ్చుకున్నట్లే అనమాట. కాబట్టి ఈరోజు బెల్లాన్ని అయినా కానీ ఇంటికి తీసుకొచ్చుకోవచ్చు, కొని తెచ్చుకోవచ్చు అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. అలాగే ఈరోజు దాల్చిన చెక్కను ఇంటికి కొని తెచ్చుకున్నా కూడా చాలా అంటే చాలా మంచిదన్నమాట.
ఈరోజు ఎవరికి కూడా మీరు అప్పుగా డబ్బులు ఇవ్వడం కానీ లేకపోతే కనుక ఇంకా ఏదైనా కానీ వస్తువుని ఇవ్వడం కానీ చేయకండి అప్పుగా మాత్రం. ఎందుకు అంటే కనుక RathaSaptami రోజు అప్పు ఇవ్వడం అనేది అంత మంచి విషయం అయితే కాదనమాట. కాబట్టి ఎవరికి కూడా అప్పు అనేది ఎట్టి పరిస్థితులలో కూడా ఇవ్వకండి. ఈ విషయాన్ని మాత్రం అస్సలు మర్చిపోవద్దు. కుదిరితే నేను ఇందాక చెప్పినట్లుగా చెప్పులు, గొడుగు అనేది దానం ఇచ్చే ప్రయత్నం అయితే చేయండి. అలాగే పేదలకు అన్నదానం కూడా చేసుకోవచ్చు అన్నమాట. అలాగే రావి ఆకుతోటి తోరణాన్ని కట్టుకోవడం కూడా మర్చిపోవద్దు. సూర్యుడికి ఆర్జ్యం ఇవ్వడం కూడా మర్చిపోవద్దు. జుట్టును కత్తిరించుకోవడాలు, గోళ్ళు కొరుక్కోవడాలు, గోళ్ళు కట్ చేయటాలు అలా అశుభకరమైన పనులు ఏవి కూడా చేయకూడదు. ఈరోజు చక్కగా ప్రశాంతంగా పూజ చేసుకొని చక్కగా మీరు పూజలో ఈ యొక్క రేగి ఆకులను పెట్టుకొని అలాగే సూర్యుడికి ఆర్జ్యాన్ని సమర్పించుకొని చిక్కుడుకాయ కూర వండుకొని తిని బయట రథం ముగ్గు వేసుకొని ఇలా రావి ఆకులు తోరణాలుగా కట్టుకొని ఇలాంటి చిన్న చిన్న నియమాలు పాటించుకుంటూ ఈ యొక్క RathaSaptami రోజు కనుక మీరు ఆనందంగా ఉండగలిగితే మీకు ఆయుష్తో పాటు ఆనందంతో పాటు ఆరోగ్యంతో పాటు సర్వ దరిద్రాలు కూడా తొలగిపోయి మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుందన్నమాట. అర్థమైంది కదండి. మరి ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది, హైప్ ఇవ్వండి. అలాగే కింద కామెంట్ సెక్షన్లో ఓం సూర్య దేవ్యాయ దేవాయన మహా అని చెప్పి కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. లేదా ఓం హ్రీం సూర్యాయ నమః అని చెప్పి కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మరి రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా సూర్యభగవానుడి ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. ధన్యవాదములండి.